Happy Ugadi. Ugadi subhakankshalu. Ugadi pachadi.
Ugadi పెద్దది ఉగాది పచ్చడా నీకు తెలుసా ఎలా చేయాలో? ఎన్ని రుచులు?
6.
షడ్ రుచులా? అవి ఏమేమి వేయాలో తెలుసా? ఏమేమి వేస్తావు?
ఫస్ట్ మ్యాంగో, ఆ తర్వాత బెల్లం, ఆ తర్వాత వేపపూత, ఆ తర్వాత చింతపండు పులుసు, ఆ తర్వాత ఉప్పు, ఆ తర్వాత మిరియాల పొడి.
ఇవన్నీ వేస్ట్ చేయాలా? ఓకే, నీకు అన్నీ తెలుసు అనమాట. అన్నీ రెడీ పెట్టుకున్నావా? స్టార్ట్ చేస్తావు మరి? స్టార్ట్.
ఫస్ట్ మ్యాంగో వేద్దాం.
వేయి. స్పూన్తో ఇట్లా వేయి. మొత్తం వేసేసి. నెక్స్ట్ ఏమేస్తావు?
ఇంకా కొంచెం.
చాలు, it's okay. Next వేపపూత
వేపపూత
కొంచెం వేద్దాము, మరి చేదుగా ఉంటుంది కదా. వేసేయం అది మొత్తం వేసేసి.
ఇదా?
వేసేయి మొత్తం, మొత్తం వేసేయి బౌల్లో అదంతా. నెక్స్ట్.
నెక్స్ట్ బెల్లం.
మొత్తం వేసేయి. నెక్స్ట్ కొంచెం మిరియాల పొడి, 1 స్పూన్ ఎనఫ్. పెట్టేసి బౌల్. కొంచెం సాల్ట్, కొంచెం పెట్టేసి. నెక్స్ట్ ఇది మొత్తం పోసి. మొత్తం కలిపి స్పూన్ పెట్టు. ఆ స్పూన్ పెట్టు. రెడీయా? ఇటు చూడు, రెడీయా? ఇవి స్వామికి పెట్టేసి మనం టేస్ట్ చూద్దాం. ఓకే, పద మరి ఇంక స్వామికి పెడదాం.
ఇంకా 2 minutes. Thanks for watching video. Happy Ugadi. Ugadi శుభాకాంక్షలు.